బెంగాల్కు చెందిన social media influencer Sharmistha Panoli arrest వివాదాస్పదంగా మారింది. పహల్గామ్ ఉగ్రదాడి ఘటనపై స్పందిస్తూ ఇస్లాం మతంపై, ప్రవక్త మహమ్మద్ పై తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ ఆమె పోస్ట్ చేసిన వీడియోలు ప్రస్తుతం పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసిన ఆ వీడియోలో ఉగ్రవాదులు హిందువులను హత్య చేస్తున్నా బాలీవుడ్ ప్రముఖులు ఎందుకు స్పందించట్లేదు అంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే విమర్శలు వెల్లువెత్తడంతో శర్మిష్ఠ వీడియోలను తొలగించి క్షమాపణలు తెలిపిన కోల్కతా పోలీసులు ఆమెను అరెస్టు చేశారు. మత వర్గాల మనోభావాలను దెబ్బతీశారంటూ Operation Sindoor పేరుతో ఆమె చేసిన వ్యాఖ్యలపై కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. ఇక ఈ అరెస్టుపై అంతర్జాతీయంగా కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. డచ్ పార్లమెంటు సభ్యుడు గీల్డ్ వైల్డర్ స్పందిస్తూ పాకిస్తాన్ లేదా మహమ్మద్ గురించి ఆమె మాట్లాడిన దానిలో తప్పేముంది, ఇది వాక్ స్వాతంత్రాన్ని ముట్టడి చేయటమే అంటూ తీవ్రంగా మండిపడ్డారు. ఆమెను వెంటనే విడుదల చేయాలని ప్రధాని నరేంద్ర మోదీకి ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు. మరోవైపు హిందుత్వవాద గళాలు సామాజిక మాధ్యమాల్లో శర్మిష్ఠకు మద్దతుగా ఉద్యమం ప్రారంభించాయి. ఇది హిందువుల గొంతు నొక్కే ప్రయత్నమని పలువురు మండిపడుతున్నారు. అయితే మత విశ్వాసాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలపై చట్టపరంగా చర్యలు తప్పవని కోల్కతా పోలీసులు స్పష్టం చేశారు.